అత్యంత కృప కలిగిన యేసు క్రీస్తు నామములో వాక్యాన్ని వింటున్న బిడ్డలందరినీ కూడా దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, అందరూ ఎలాగున్నారు? బాగున్నారు కాదు? దేవుని కాపుదల, దేవుని భద్రత, దేవుని యొక్క అభిషేకాన్ని పొందుకోవాలంటే మనమందరము దైవ చిత్తాన్ని నెరవేర్చాలి. దైవ చిత్తం ఏమిటి అని మనం ఆలోచన చేసినప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, మరి మొదటి తెస్సలోని రాసిన పత్రిక 4వ అధ్యాయము 3వ వచనం మనం చూస్తే, మీరు పరిశుద్ధులు అగుటయే, అనగా మీరు జారత్వమునకు దూరముగా ఉండుటయే దేవుని చిత్తము అని మనం రాయబడి ఉందండి. అవును, ఈ లోక జీవితంలో అనేకమైన పాపం మనల్ని అంటుకుంటూ ఉంటుంది. ఇలా పాపం అంటుకుంటున్నప్పుడు పాపానికి దూరంగా వెళ్ళిపోవడమే, అనగా పరిశుద్ధులుగా ఉండటమే దేవుని చిత్తం. ఎందుకు అని ఆలోచన చేస్తే, మన దేవుడు పరిశుద్ధ దేవుడు. పరిశుద్ధ దేవుడు నా దేవుడు అని చెప్పుకుంటూ మనం పరిశుద్ధంగా లేకపోతే దైవ చిత్తాన్ని నెరవేర్చిన వారం కాదు. బిడ్డలారా, నీ ఆలోచన, నీ ప్రవర్తన, నీ మాట విధానం పరిశుద్ధంగా ఉందా? మందిరానికి వెళ్ళిపోతున్నాను, దీర్ఘ ప్రార్థనలు చేసేస్తున్నాను అంటే సరిపోదు. దేవుని బిడ్డ, నీ దీర్ఘ ప్రార్థనల కన్నా ముందు నీ ఆలోచన ఎలాగుంది? నీ ప్రవర్తన ఎలాగుంది? పరిశుద్ధంగా ఉందా? పరిశుద్ధమైన ఆలోచనలు కలిగి ఉన్నావా? పరిశుద్ధమైన నడవడికను కలిగి ఉన్నావా? నీవు ఎవరైనా నీ జీవితాన్ని గురించి పరిశీలనగా చూస్తే ఈయన పరిశుద్ధుడు అని చెప్పగలరా? ఆలోచించే. దేవుని చిత్తం నీవు పరిశుద్ధులగుటయే, నువ్వు పరిశుద్ధంగా ఉండడమే. కాబట్టే యేసు ప్రభు నువ్వు పరిశుద్ధంగా లేవు కాబట్టే చూసి ఆయన పరమరాజ్యాన్ని విడిచిపెట్టి నీ కొరకు, నిన్ను నన్ను పరిశుద్ధుడుగా చేయుట కొరకు పరమసింహాసనాన్ని విడిచిపెట్టి వచ్చేసాడు రా బాబు. నాన్న ఆలోచించారా? కాబట్టి దేవుని చిత్తం ఏమిటి ఏమిటి అనుకోవడం కాదా, నువ్వు పరిశుద్ధులుగా ఉండటమే దేవుని చిత్తము అని రాయబడింది బిడ్డ. రెండవదిగా మనం చూస్తే దేవుని చిత్తం ఏమిటి అని మనం ఆలోచన చేస్తే, మరి బలహీనమైనటువంటి మన శరీరాన్ని జాగ్రత్తగా కాపాడుకోవడం. ఎందుకంటే ఇందాక చెప్పాను కదా, మన శరీరం బలహీనమైన ఘటం ఎలాంటిదో తెలుసా? పాపాన్ని చూసి ఆగలేని కన్నులుంటే గనక దయచేసి కంట్రోల్ చేయాలి. ఆత్మకు శరీరానికి ఎప్పుడూ గొడవే, జగడమే. దయచేసి శరీరం సుఖాన్ని కోరుతూ ఉంటే, శరీరం పాపాన్ని కోరుతూ ఉంటే, శరీరం ఈ లోక ఇచ్చలను భోగేచ్ఛలను కోరుతూ ఉంటే, ఆత్మ పరిశుద్ధతను కోరుతూ ఉంటుంది. మరి వాక్యం వింటున్న నీవు పరిశుద్ధుడిగా ఉండడమే దేవుని చిత్తం. పాపములోకి పడిపోకుండా నీ శరీరాన్ని కాపాడుకోవడమే దేవుని చిత్తమై ఉన్నది. ఇంకా మూడోదిగా మనం గమనించినట్లయితే మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయం, మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయము 15వ వచనంలో ఏలయనగా మీరిట్లు యుక్త ప్రవర్తన గలవారై అజ్ఞానముగా మాటలాడు మూర్ఖుల నోరు మూయుట దేవుని చిత్తము అని రాయబడింది. నిజమే, దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. ఎవరి నోరు మూయించాలి? మూర్ఖుల నోరు. అవునండి, ఈరోజు చాలా మంది నోటుకొచ్చినట్టుగా మాట్లాడేస్తున్నారు. ఒక బాధ్యత లేని వారిగా, బాధ్యత రహితముగా యేసు దేవుడా అని ఒకరు, మరొకరు మరో రకంగా మాట్లాడేస్తుంటే మాకెందుకు లేని తప్పించుకు తిరుగుతున్నారు. ఒక మాట మీకు తెలియజేస్తాను. గొలియాతు సజీవుడైన నిత్యము నిరంతర నివాసి అయిన పరలోక నివాసి అయిన యెహోవా దేవుణ్ణి గురించి తక్కువ చేసి మాట్లాడుతుంటే, మరి సౌలు మహారాజు సైన్యం అనగా ఇశ్రాయేలు సైన్యం ఎవరికి బాధ్యత లేకుండా పారిపోతున్నారు తప్ప నా తండ్రిని తిట్టుటకు, నా తండ్రిని దూషించుటకు ఈ సున్నత లేని ఫిలిష్తీయుడు ఎవర్రాని ఎదురు తిరిగేవాడు ఒక్కడు లేడు. మరి ఎవరున్నారు? ఒక బాధ్యత కలిగిన బాలుడైన దావీదు తప్ప మరి ఎవ్వరూ లేరు. బిడ్డ, నీ సంఘమును గురించి, నీ కుటుంబమును గురించి నువ్వు బాధ్యత కలిగి ఉన్నావా? అలా బాధ్యత కలిగి ఉండడమే దేవుని చిత్తమై ఉన్నది. మరొక్కసారి తెలియజేస్తున్నాను బిడ్డ, నీ సంఘమును గూర్చి, నీ కుటుంబమును గూర్చి, నీ బోధన గూర్చి, నీ నడవడికను గూర్చి, అదే కాదు బయట మూర్ఖంగా మాట్లాడుతున్న మరి వారంటోళ్ళకి బుద్ధి చెప్పడమే నీ బాధ్యత. అదే దేవుని చిత్తం. పరిశుద్ధంగా ఉండడం దేవుని చిత్తం. నీ శరీరాన్ని కాపాడుకోవడం దేవుని చిత్తం. మూడోదిగా బాధ్యత కలిగి సంఘం పట్ల, కుటుంబాన్ని బట్టి బాధ్యత కలిగి ఉండడమే దేవుని చిత్తం.
చెల్లెమా, అన్నయ్య, తమ్ముడు, చక్కగా ప్రార్థన చేస్తున్నావు, చక్కగా పాటలు పాడుతున్నావు, చక్కగా వాక్యాన్ని ధ్యానిస్తున్నావు. నీ భార్యను ప్రేమిస్తున్నావా? నీ భర్తకు లోబడి ఉంటున్నావా? చెప్పావులే. చర్చిలోనేమో చక్కగా ముసుగేసుకుని ప్రార్థిస్తూ ఉంటావు, ఇంటికి వచ్చి నీ భర్త మీద కమాండ్ చేస్తూ ఉంటావు. చెల్లెమా, ఒక్కసారి ఆలోచించి, అది దైవ చిత్తము కాదు. నీ భర్తకు లోబడి ఉండడమే దేవుని చిత్తము. నీ బాధ్యతలు నెరవేర్తించడమే దేవుని చిత్తం. ఇంకొక మాట చెప్పి ముగిస్తాను దయచేసి. అంతేకాదండి, పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది. మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 18వ వచనం చూస్తే, ప్రతి విషయములో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడమే దేవుని చిత్తమై ఉన్నది. ఏ విషయమైనా, అది కష్టమైనా సరే, బాధ అయినా సరే, యోబు గారు అన్నారు, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక అంటున్నారు, మహిమపరుస్తున్నారు. అది దేవుని చిత్తం. నీ ఇష్టం నెరవేరితేనేమో పెద్ద సంతోషంగా పొంగిపోతావా? నువ్వు అనుకోని గబుక్కి నెరవేరకపోతే దేవుని మీద అబండాలేస్తూ ఉంటావా? అది దేవుని చిత్తం కాదు నాయనా. ఆలోచన చేయి. ప్రతి విషయములో కృతజ్ఞతాస్తుతులు చెల్లించడమే దేవుని చిత్తమై ఉన్నది. ఇంకా చూస్తే ఎఫెసీ రాసిన పత్రిక 5వ అధ్యాయము దయచేసి 6, 7 వచనాలు చూస్తే, ఇష్టపూర్వకంగా సేవ చేయడమే దేవుని చిత్తం. ఓర్మి కలిగి ఉండటం, ఓపిక కలిగి, ఓర్పు కలిగి ఉండటం. హెబ్రీ రాసిన పత్రిక 10వ అధ్యాయము 36వ వచనంలో ఓర్పు కలిగి ఉండడమే దేవుని చిత్తం. కాబట్టి ఈ మాటలు ఎరిగి పరిశుద్ధంగా ఉండి నీ శరీరాన్ని కాపాడుకుంటూ బాధ్యతగా ప్రవర్తిస్తూ ఓర్పుతో సహనముతో నిలబడుతూ ప్రతి విషయములో దేవుని ఆరాధించడమే దేవుని చిత్తము గనుక ఇవి చేస్తూ దేవుని ఆశీర్వాదాలు పొందుకునే కృపను దేవుడు మన అందరికి అనుగ్రహించును గాక. ఆమేన్. తండ్రి, నీకు స్తోత్రాలయ్యా. నీ చిత్తం ఏమిటి, ఎలా నెరవేర్చాలి అని విషయాన్ని గురించి మేము ధ్యానించుటకు నీవు చూపిన కృపకే వందనాలు. ప్రతి విషయంలో స్తుతిస్తూ నిన్ను ఘనపరుస్తూ మా బాధ్యతలు నెరవేర్తిస్తూ అయా పరిశుద్ధ జీవితాన్ని కలిగి నీ బిడ్డలుగా అనిపించుకోగలిగిన జీవితాలు జీవిస్తూ ఓర్పు సహనముతో నిన్ను ఓ ప్రభు మహిమపరుస్తూ మేము దీవెనలు పొందే కృపను, నీ చిత్తమును నెరవేర్చే కృపను మా అందరికీ దయచేయమని సంఘ బిడ్డలను, అయా ప్రభా, గ్రూపులో ఉన్న బిడ్డలను, వాక్యాన్ని వింటున్న కుటుంబాలను అయా ఒకరినొకరు అర్థం చేసుకుంటూ దైవ చిత్తము నెరవేరుస్తూ ఆశీర్వాదం పొందుకునే కృప దయచేసి బలపరచుమని, మహిమ పొందమని మహిమ కలిగిన యేసు నామాన్ని అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరతల కొరకు నా సెల్ నంబర్ 9866958571. ప్రభు కృప మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్.